Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా పలాస మున్సిపాలిటీ పంతొమ్మిదవ వార్డు సూదికొండ కౌన్సిలర్ ప్రతినిధి శిష్టు బృందావతి గోపిపై బుధవారం గౌతు శిరీష చేసిన వ్యాఖ్యలపై వార్డు ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై శిష్టు బృందావతి గోపి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ గౌతు శిరీష సూదికొండలో పర్యటిస్తూ శిష్టు గోపి కాళ్లు విరగ్గొడతారంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అభ్యంతరకరమన్నారు. శిష్టు గోపి మాట్లాడుతూ తాను సంస్కారవంతమైన వ్యక్తినని, తాను ఏ విధమైన అక్రమాలు, భూకబ్జాలు, రౌడీయిజం చేయలేదని, అలా చేసినట్లు నిరూపిస్తే తాను టీడీపీ జెండా పట్టుకుంటానన్నారు. నిరూపించలేకపోతే శిరీష రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు. దీనిపై ఆమె సూదికొండ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సూదికొండను మింగిన నేతలను, రౌడీలను, కబ్జాకారులను దగ్గర పెట్టుకుని ఆమె మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ సమావేశంలో బలగల బల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి విచ్చేసినటువంటి Palasa Kasibugga print and electronic media journalist సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ స్థానికంగా ఉన్న ఎవరినో ఒకరిని రెచ్చగొడతావు, రెచ్చగొట్టి తద్వారా గొడవలు సృష్టించాలని చూస్తావు. ఏం మాకు తెలీదా ఎలాగ రాజకీయాలు చేయాలో? ఎన్ని ఎలక్షన్స్ చూసాం మేము. నువ్వు ఒకసారి తీసుకో సూదికొండ ఏరియా ఓట్లు. శిష్టు గోపి ఎప్పుడు ఎటువైపు వర్క్ చేస్తే అటువైపు మెజార్టీ ఉంటుంది. నువ్వు చూసుకో, ఇండిపెండెంట్ కౌన్సిలర్ దువ్వాడ శ్రీధర్ని గెలిపించాను, చూసుకో సూదికొండ మెజార్టీ చూసుకో. ఆ ఎలక్షన్ నుండి మా బూతులు తీసుకో ఒకసారి, జనరల్ ఎలక్షన్ కానీ కౌన్సిలర్ ఎలక్షన్ కానీ. ఎందుకు ఓట్లు వేస్తున్నారు మాకు ప్రజలు? మేము మంచి చేస్తున్నాం కాబట్టి వేస్తున్నారు. మేము నేను రౌడీజం చేస్తాను అంటున్నావు. నా పేరు మీద ఎక్కడైనా ఒక ఎఫ్ఐఆర్ ఉందిగా లే పోలీస్ స్టేషన్ ఎక్కా నువ్వు దమ్ముంటే, నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కదా, ఎక్కడైనా మా మా మీద పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు కదా, తీసుకురా. మేము ఎక్కడ రౌడీజం చేసాం, ఎవరిని బెదిరించాం? ఈరోజు నీ వెనక దొంగల్ని రౌడీల్ని తిప్పుకొని, నీ వెనక భూ కబ్జాదారులు తిప్పుకొని నువ్వెవరికి విమర్శిస్తావు? నీవు ఈరోజు నీ రథం పైన దువ్వాడ శ్రీకాంత్ అనే వ్యక్తిని పెట్టుకున్నావు. ఆ దువ్వాడ శ్రీకాంత్ అనే వ్యక్తి మా సూదికొండను తిన్న అనకొండ, వాడిని పక్కన పెట్టుకొని నువ్వు సూదికొండ కోసం మాట్లాడుతున్నావు. మా గ్రామ దేవత మరిడం పుట్టు ఉండేది అక్కడ, దాన్ని తీసిన వాళ్ళు నీ పార్టీ వాళ్ళు, వాళ్ళని రథం మీద పెట్టుకొని మాకు విమర్శిస్తున్నావు. నువ్వెవరిని విమర్శిస్తావు? మా మరిడం పుట్ట తీసిన వాళ్ళ పేరు మీద కేసు కట్టించాను నేను. పదా పోలీస్ స్టేషన్ చూపిస్తాను ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్ ఉందో. ఏం తమాషా చేస్తున్నావేటి? మీకు మీ వైపు నుండి మనుషులు తప్పులు చేసి నువ్వు మాకు విమర్శిస్తావా? నువ్వు నాకు కాలు ఎరగొట్టే అంత దమ్ము నీకుందా?
రా చూసుకుందాం. మరి ఎందుకు ఎవడెక్కడా భయపడేవాడు లేడు. నేను ప్రతిపక్షంలో ఉండేటప్పుడే రాజకీయం చేసి నా మనుషులు కాపాడుకొని వచ్చిన వాడు నేను. ఎవరెక్కడ భయపడిపోరు నీ తాటాకు సప్పుడ్లకి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సక్రంగా మాట్లాడి నాలుగు ఓట్లు సంపాదించు. ఇంతకు ముందు కూడా మీకు చెప్పాం, ఇదే విషయం చెప్పాం, పార్టీ ఆఫీసులో కూడా ప్రెస్ మీట్ పెట్టాం. ఏ రోజు రారు. భూ కబ్జాలు చేసిన వాళ్ళు మీ పార్టీలు ఉన్నారు. నువ్వు వస్తావా నిరూపిస్తాను. ఎవరు సూదికొండలో భూ కబ్జాలు చేస్తున్నారో, ఎవరు పేదవాళ్ళ భూములు ఆక్రమించి అమ్ముకున్నారో రా చూపిస్తాను. అలాగే మా మా గ్రామం వచ్చిన ఎంపీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నాడు. పది సంవత్సరాలు వాళ్ళ నాన్నగారికి ఒక నాలుగు టర్ములు ఈ జిల్లా ప్రజలు అధికారం ఇచ్చారు. ఆ అబ్బాయికి కూడా వారసత్వంగా రెండుసార్లు అధికారం ఇచ్చారు. మీరు ఈ జిల్లాకి ఏం చేశారయ్యా? సూటిగా అడుగుతున్నాను, ఏం చేశారు చెప్పండి. కింజరాపు ఫ్యామిలీ జిల్లాకి ఏం చేశారు? సుదీర్ఘంగా ఓట్లేశారు కదా ఈ జిల్లా ప్రజలు. ఎక్కడ ఒక మేజర్ పోర్ట్ తెచ్చారా? ఎక్కడ ఒక మేజర్ కంపెనీ తెచ్చారా? ఈ టెక్కలి డివిజన్లు ఎక్కడైనా పెట్టారా? టెక్కలి ప్రజలు మీకు గెలిపిస్తున్నారు కదా. ఈ టెక్కలి ప్రాంతము, పలాస ప్రాంతం, ఇచ్చాపురం ప్రాంతం నిరుద్యోగాన్ని కానీ రూపుమాపడానికి మీరు ఏం చేశారు? కింజరాపు ఫ్యామిలీ ఏం చేసింది? నీకు అసలు ఓటు అడిగే అర్హత లేదు కింజరాపు రామ్మోహన్ నాయుడు. నీవేం ముఖం పెట్టుకుని ఓటు అడుగుతున్నావు? పది సంవత్సరాలు ఎంపీ చేసావు, కనీసం మా సూదికొండకు నువ్వేం చేసావు చెప్పు. మేము రోడ్లు వేయలేదని చెప్తున్నావు. ఈ పలాస ప్రాంతాన్ని, ఈ సూదికొండ ప్రాంతాన్ని స్వాతంత్రానంతరం పరిపాలించిన కుటుంబం గౌతు కుటుంబం. మరి ఎందుకు మీరు రోడ్లు వేయలేదు? సుదీర్ఘంగా మీకు అధికారం ఇచ్చారు కదా ఈ ప్రజలు, అరవై సంవత్సరాలు ఇచ్చారు అధికారం. ఈ ఈ ఐదు సంవత్సరాలు కాకుండా ముందు ఐదు సంవత్సరాలు మీరే కదా పరిపాలించారు, ఎందుకు రోడ్లు వేయలేదు? కరోనా రెండేళ్ళు తీసేస్తే మూడు సంవత్సరాలు మేము పరిపాలించాం. ఐదు రోడ్లు వేసాను నేను కౌన్సిలర్గా. బోర్లు అయితే లెక్కలేనన్ని వేసాం వాటర్ సమస్య తీర్చడానికి. నేను సొంత డబ్బులు ఐదారు లక్షలు పెట్టి బోర్ పాయింట్లు ఏర్పాటు చేశాను. ప్రజా ప్రతి వీధికి వెళ్ళి చూపిస్తాను. నేను సొంత డబ్బులు పెట్టేశాను. ప్రజల డబ్బులు తినేవాడిని కాదు నేను. ఏ ఇంటికైనా వెళ్ళి అడుగు, గోప్ మాస్టర్ ప్రజల డబ్బులు తిన్నాడా, ప్రజల కింద పెట్టాడా? పద ఛాలెంజ్ చేస్తాం, తెలుసుకుందాం. తప్పుడు మాట్లాడక ఇంకోసారి కాలు ఎరగొడతానంటే ఇక్కడ ఎవడు కూడా చేతులు ముడుచుకునేవాడు లేడు. ప్రతి దాడికి మేము సిద్ధమే, కానీ మా సంస్కారం అది కాదు. మేము ఎప్పుడు కూడా శాంతియుతంగా ఎన్నికలు చేస్తాం. సూదికొండ చరిత్ర తీసుకో, ఎలక్షన్కి ఎప్పుడు కూడా గొడవ జరగదు. ఎందుకంటే ఒక వర్గానికి నేను నాయకత్వం వేస్తాను, ఎప్పుడు కూడా సంయమనం పాటించమంటాను. గొడవలొద్దు, గొడవలొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు. మనం గొడవలు పడినట్టు కాదు, ఇది ఫ్యాక్షనిజంగా వెళ్తుందని ఎప్పుడు కూడా నేను గొడవల్ని తగ్గిస్తాను. ఎవరైనా కోప్పడితే అనుస్తాను. ఈరోజు కూడా అదే జరిగింది. నీ పైన దాడి చేస్తామని సిద్ధపడ్డా కూడా ఈరోజు నేను ఆపాను. ఏం తమాషాగా ఉందేటి? మా మాకేటి ఇది లేదా?
మాకేం పవర్ లేదనుకుంటావా? మా మా వెనక జనాలు లేరా? ఇక్కడ నువ్వు గోపి మాస్టర్ క్రిస్టియన్ చేస్తానంటే ఎవరు కూడా నీకు హర్షించరు. నీ మాట్లాడి మాట్లాడు నీ నీ దగ్గర ఉన్న జనాలే వెళ్ళిపోవడమే నీకు అదే సంకేతం. ఏ అయ్యా మూడు వందలు ఇస్తారంటే వెళ్ళామని చాలామంది చెప్పారు. ఏదో పట్టుకూడు కోసం నేను ఎవరికి వద్దాను, నే సభకని వెళ్ళండి అంటాను. అలాంటిది నువ్వు ఏదో డబ్బులు ఇస్తే వచ్చారని వాళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళు ఉంటారేంటి? వాళ్ళకే నచ్చకెళ్ళిపోయారు, ఇదేంటి గోపి మాస్టర్ కోసం మాట్లాడుతుంది, గోపి మాస్టర్ ఎవరికమ్మా అన్యాయం చేసినా వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుని వచ్చారు అక్కడ నుండి. అది నీ పరిస్థితి. ఎందుకు ఒట్టిగా లేని పని మాట్లాడతావు? చక్కగా మాట్లాడు, నాలుగు ఓట్లు సంపాదించుకో, నాలుగు మంచి పనులు చెయ్యు, నలుగురు నీ ఎంట నడుస్తారు, నాలుగు ఓట్లు వేస్తారు, అప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయితే అవ్వు. అంతేగాని అలా అప్పలరాజు డాక్టర్ గారిని తిడతాను, అలా కౌన్సిలర్ని తిడతాను, ఇల్లు వైసీపీ నాయకుల్ని తిడతాను, నా నాకు నోరు ఉంది కదా వాగుతాను. మీ నాన్న రాజకీయాలు చేశారు, ఎప్పుడు అతను అలా చేయలే. గౌ శివాజీ గారు శాంతియుతంగానే అతను వెళ్ళారు. నువ్వే గొడవలు పెట్టాలని చూస్తున్నావు, ఇక రౌడీయిజం అంటున్నావు. మీ ఆయన కంటే ఎవరు రౌడీ? నువ్వు ఉండేటప్పుడు మీ ఆయన ఎప్పుడు కూడా టేబుల్ పైన గన్ పెట్టుకునే రాజకీయం చేశాడు. ప్రతి ఒక్కరిని బెదిరించడమే మీ ఆయన నైజం. ఎంతమంది వ్యాపారస్తులు బెదిరించలేదు ఈ ఊర్లో మీరు అధికారంలో ఉండేటప్పుడు? ఎంతమంది దగ్గర మీరు ట్యాక్స్ రూపంలో డబ్బులు తీసుకోలేదు? మీరు ఎవరిని విమర్శిస్తారు? నేను తెల్ల కాగితం అంటోడిని, ప్రతి ఇంటికెళ్ళి అడుగు, ఎక్కడైనా నాకు మరకుంటే నువ్వు చూపించు. మరెందుకు ప్రతి ఇంటికెళ్ళి అడుగు, నేను కాదు నువ్వు నీ మనుషులు వెళ్ళి అడగండి. నా పైన ఎక్కడైనా మరకుంటే నువ్వు నిరూపించు. నేను ఎవరి డబ్బులైనా తిన్నానంటే నిరూపించు. లేనిపోయిన అసందర్భ ప్రేలాపనలు పేలొద్దు. ఇక్కడ ఎవరు కూడా భయపడే వాళ్ళు లేరు. ఎంతవరకైనా మేము నిలబడతాం. నువ్వు అసలు మా గ్రామంలో నువ్వేమీ చేయలేదు. అసలు నువ్వేం చేసావు పోనీ నిరూపించు. కబ్జాలు చేసిన వాళ్ళు నీ కార్యకర్తలు, దొమ్మిలు చేసిన వాళ్ళు మీ కార్యకర్తలు, దోపిడీలు చేసిన వాళ్ళు మీ కార్యకర్తలు, అమ్మోరు గుళ్ళు కూల్చేసిన వాళ్ళు మీ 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 కార్యకర్తలు, అమ్మోరు గుడి దగ్గర జాగాలు కబ్జా చేసిన వాళ్ళు మీ మీ.
సూదుకొండ ప్రజానికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా. ఈరోజు ఆవిడొచ్చి అంతా నీ ఆక్యుపేషన్ చేసుకోండి, మీ మీ బాబు గారు సొత్తా, మీ తాతగారు సొత్తా, ఏంటా మాటలు? మాకు అధికారం వస్తుంది, అందరం నాశనం చేస్తాం, అధికారం వస్తుంది, మేము పాలిస్తాం, అందరికీ అనగదొక్కేస్తామంటే ఇదేంటిది? రోడ్డు చేసి చేస్తాను రా. ఒక మనిషి అనేవాడు ఓ ప్రజాసేవ చేస్తాం, మేము వాళ్ళకంటే అభివృద్ధి చేస్తాం, ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేస్తామని మీరు అరవై సంవత్సరం ఇచ్చారు కదా, మీరేం అభివృద్ధి చేస్తారండి? మీ నాన్నగారు గారికి తెలుసుకోండి. నీకు అక్కడి నుంచి వచ్చారమ్మా, ఇక్కడ నుంచి ఇక్కడ రాజకీయం మళ్ళీ మా నా కూతురు టికెట్ ఇచ్చామని చెప్పాడు. అసలు ఈ ప్రాంతం వ్యక్తులు మీరు, ఈ ప్రదేశం వ్యక్తులు మీరు, రెడీమేడ్గా ఒక ఇల్లు కట్టుకున్నారు, ఒక కొన్ని వ్యవహారాలు బట్టి మీకు టికెట్ తెచ్చుకున్నారు. మీకు ఇచ్చేదే టికెట్ లేదు, మీకు సచ్చేదే టికెట్ లేదు. ఏదో టికెట్ పెట్టారు, టికెట్ పొందారు, మీరు గెలండి. మనకెవరు ప్రజలు తీర్పు ఇచ్చిన తీర్పే కదా, ప్రజలు ఇస్తే తీర్పు కదా. ఏంటి మాటలు, అసభ్య మాటలు? గోపాష్టమి మీద మాట్లాడవచ్చు, మీకు ఇంగితం ఏమైనా ఉందే? బుర్రా బుద్ధి ఉన్నాడో మాట్లాడతారా? నీకు జ్ఞానం ఉందే? డైరెక్ట్గా నీకు సూటుగా మాట్లాడతాను. తమాషా చేస్తాను, తమాషా చేస్తాను. ఊరుకుంటుందో అది ఎవడొస్తే తిన్నాడో ఊరుకో, కొండలో ఊడుతావేంటో ఊరుకొండలో రిజ్యూ చేయండి. మీరు రెవెన్యూ పెట్టండి, మీరు ఎవరు ఆర్డీఓ పెట్టండి, కలెక్టర్ పెట్టండి. మీరు నేను తినుతాను, నేను తినుతాను, ఆయన తినుతాను తినుతాను, ఓపెన్ చేద్దామా?